Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్, మోటివేషనల్ స్పీకర్, వారధి డైరెక్టర్ dr archana acharya గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
అర్చన గారు, ఈ మధ్యకాలంలో పేరెంట్స్ పిల్లల ఫ్యూచర్ కోసం అని చెప్పి మేం పడ్డట్టుగా మా పిల్లలు సఫర్ అవ్వకూడదు, మా పిల్లలు ఎప్పుడు మంచి పొజిషన్లో ఉండాలి అని చెప్పి వాళ్ళని మంచి మంచి స్కూల్స్లో, కాలేజెస్లో తీసుకెళ్ళి జాయిన్ చేస్తున్నారు. ఇక్కడ అసలు సమస్య స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్తో కంపేర్ చేసుకోవడం. వాళ్ళు ఆ కార్లో వస్తున్నారు, మాకు ఈ ఫెసిలిటీ లేదు, వాళ్ళు వీకెండ్ రిసార్ట్కి వెళ్ళారు, ఏ పదిహేనో పదిహేను ఏ పదివేలో పదిహేను వేలో పెట్టుకొని వెళ్ళారు, సో మాకు కూడా అమౌంట్ ఇవ్వండి, మేము కూడా వెళ్ళి ఎంజాయ్ చేస్తాం. సో ఇలాంటి లగ్జరీస్తో కంపేర్ చేసుకొని పేరెంట్స్ మీద ప్రెషర్ పెట్టి రివర్స్లో పేరెంట్స్తో గొడవ పడే పిల్లలు కూడా చాలామందిని మనం చూస్తూ ఉన్నాం. లైక్ అలాంటప్పుడు ఎందుకు కన్నావు, కన్నావు కదా పోషించు. ఎక్కువగా టీనేజర్స్ కావచ్చు, ఇలాంటి వాళ్ళలో మనం ఇలాంటివి నోటీస్ చేస్తున్నాం కదా. అలాంటి పిల్లలకి మీరు ఇచ్చే సలహా ఏంటండి?
మంచి క్వశ్చన్ అడిగారండి. This is this generation's problem. పేరెంట్స్ని కంపేర్ చేసుకోవడం. మనం మీరు అన్నట్టు కరెక్ట్, పేరెంట్స్ పిల్లలు మంచి లెవెల్కి ఎదగాలని చెప్పేసి తమ తాహతకు మించిందైనా సరే మంచి స్కూల్స్లో, కాలేజెస్లో డబ్బు పెట్టి జాయిన్ చేస్తూ ఉన్నారు. మనం రీసెంట్గా చూసాం, బేబీ అనే మూవీలో ఆ అమ్మాయి ఉంటుంది, కష్టపడి చాలా కష్టపడి ఫీజు కట్టి పెద్ద ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ చేస్తారు ఆ అమ్మాయిని. ఆ అమ్మాయి తన చుట్టూ ఉన్న వాళ్ళతో కంపేర్ చేసుకోవడం స్టార్ట్ చేస్తుంది. Automatically rich class kids are there, వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కానీ వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ డిఫరెంట్గా ఉంటుంది. మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. చాలామంది పిల్లలు తమని పక్క వాళ్ళతో కంపేర్ చేసుకొని మన పేరెంట్స్ ఏదో మనల్ని పెంచలేకపోతున్నారు.
ట్రూ.
మీరు అన్నట్టు కొంతమంది పిల్లలు పెంచలేకపోతే కన్నావెందుకు అని కూడా అడిగే వాళ్ళు ఉన్నారు. ఒకళ్ళకంటే సరిపోయేది కాదా, ఇద్దరు ముగ్గురు అవసరం ఉండిందా మీకు, లాంటి క్వశ్చన్స్ కూడా అడిగే
అది ఈ జనరేషన్ లోనే ఇలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి మేడం.
ఈ జనరేషన్లోనే.
ఒకప్పుడు ఎలా చెప్పేవాళ్ళు అంటే, అమ్మ అట్లా కంపేర్ చేసుకోకూడదు, మనకంటే లేని వాళ్ళని చూసి మనకున్న దాంతో సంతోషించాలి అని చెప్పేవాళ్ళు పేరెంట్స్. ఇప్పుడు ఎందుకు మేడం ఇంత డ్రాస్టిక్ చేంజ్ ఎట్లా వచ్చిందనేది క్వశ్చన్ మార్క్ అయ్యింది.
అంటే అండి, ఈ డ్రాస్టిక్ చేంజ్కి కారణం ఒక రకంగా చెప్పాలంటే మళ్ళీ మనం పేరెంట్సే. ఇప్పుడు ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది కంపారిజన్ అనేది? మనం ప్రతిసారి పిల్లల్ని కంపేర్ చేస్తారు పేరెంట్స్, పిల్లల్ని కంపేర్ చేస్తారు పేరెంట్స్ అని మాట్లాడుకుంటాం. కొన్ని కొన్ని సమస్యలు మనకు కూడా వస్తాయి. ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఫర్ ఎగ్జాంపుల్ పిల్లల్ని స్కూల్కి పంపిస్తాం. పంపించగానే ఏంటి, మనం మన లెవెల్ తగ్గింది ఏదో ఒకటి కొని మన బ్యాగ్ అవనియండి, పెన్సిల్ బాక్స్ అవనియండి, షూస్ అవనియండి. ఇప్పుడు స్కూల్లో జనరల్గా అయితే యూనిఫామ్ ఉంటుంది కాబట్టి everybody will wear the same uniform, ఆ కంపారిజన్ రాదు. కంపారిజన్ ఎక్కడ వస్తుంది? వాళ్ళు క్యారీ చేసే బ్యాగ్లో, వాళ్ళు తీసుకెళ్లే పెన్సిల్ బాక్స్లో, వాళ్ళు తీసుకెళ్లే టిఫిన్లో, టిఫిన్లో వాటర్ బాటిల్లో, ఆహ్, మళ్ళీ వచ్చేసి వాళ్ళు ఆహ్, ఏమంటారు, యాక్సెసరీస్ ఏదైతే తీసుకెళ్తారో పెన్సిల్స్ వాడతారు.
టిఫిన్లో హా!
రకరకాల పెన్సిల్స్, పెన్స్ దానిలోనే మనకి కంపారిజన్ వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆహ్, కొంతమంది ఏం చేస్తారు, మామూలు ప్లాస్టిక్ వాటర్ బాటిల్ క్యారీ చేస్తారు.
హ్మ్.
కొంతమంది మిల్టన్ కూల్ క్యారీ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మామూలు ప్లాస్టిక్ క్యారీ చేసేవాడికి ఏంటి మిల్టన్ కూల్ ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. సో ఇంటికొచ్చి నాకు అదే కావాలి, నాకు అదే కావాలి, నాకు అదే కావాలని గోల పెడతారు.
అనిపిస్తుంది.
ఇది చిన్న స్టేజ్‌లో.
హ్మ్.
లేదా అమ్మ వాడి దగ్గర సూపర్ మ్యాన్ పెన్సిల్ బాక్స్ ఉందమ్మా, నాకు అదే కావాలి.
పోన్లే సూపర్ మ్యాన్ పెన్సిల్ బాక్సే కదా అని కొనిస్తారు.
వాడి పెన్సిల్ వాడి పెన్సిల్ మీద ఇట్లా ఒక డిజైన్‌లో ఒక డిజైన్ ఉంది, ఒక క్యాప్ ఉంది, నాకు అది కావాలి.
హ్మ్.
అంటే ఈ చిన్న స్టేజ్‌లో అంటే ఫైవ్ సిక్స్ ఇయర్స్ పిల్లలు ఇలాంటి పేచీలు పెడుతుంటారు.
హ్మ్.
నాకొద్దు, నాకు అదే కావాలి. మా వాడు ప్లెయిన్ మనం బ్రౌన్‌గా కాదు బొమ్మలు బొమ్మల కవర్ వేసుకున్నాడు, నాకు అది కావాలి.
<chuckles>
ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the స్కూల్స్‌లో ఏంటంటే స్కూల్ బ్యాగ్ కూడా వాళ్ళే ఇస్తున్నారు ఈ కంపారిజన్స్ రాకుండా.
<laughs>
కానీ ఎక్కడో ఓ దగ్గర చిన్న కంపారిజన్ వస్తుంది. టిఫిన్ బాక్స్ మనం ఏంటి మామూలు ఏదో స్టీల్ బాక్సో లేకపోతే ప్లాస్టిక్ బాక్సో పెడితే అట్లా కాదు, మా ఫ్రెండ్ దాంట్లో వాడి పేరు ఉంది, ఆ పేరు మీద ఇది ఉంది.
<laughs>
సో ఇటువంటి చిన్న ఏజ్లోనే మనం ఈ కంపారిజన్ని కట్ చేయాలండి. To tell them, to explain them.
హ్మ్.
అంటే ఆ చిన్న వయసులో మనం ఏమనుకుంటామంటే వీడికి ఇవన్నీ అవసరమా, పాపం ఏదో పిల్లలు అడుగుతున్నారులే అని మనం కష్టపడైనా కొనిస్తాము.
హ్మ్.
కానీ కాదండి, చిన్న వయసులోనే వాళ్ళకి మనం చెప్పాలి. ఏంటి, ఆ అబ్బాయికి అది ఉంది, నీ నీకు ఇది ఎందుకు ఉంది, ఆ అబ్బాయికి అది ఉంది, మనకు అవసరం లేదు, వాళ్ళు కొనిచ్చినారేమో వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ అది, నీకు ఇది మాత్రమే ఎందుకు మనం కొనుక్కోగలుగుతాము, మనం ఏంటి, మన ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, ఫాదర్ ఏం వర్క్ చేస్తారు, మన ఫ్యామిలీ ఇన్కమ్ ఏంటి, ఉన్న దాంట్లో మనం ఎట్లా సేవింగ్ చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
చిన్నప్పటి నుంచే వాళ్ళకి మెల్లిమెల్లిగా ఇవన్నీ అర్థం చేయించాలండి. మనం అనుకుంటాం వాళ్ళకి అర్థం అవ్వని, కానీ సెవెన్ ఎయిట్ ఇయర్స్ వచ్చే టైంకంతా వాళ్ళకి మనం we can tell them.
ఓకే. హ్మ్.
అంటే వాళ్ళకు ఒక పాకెట్ మనీ అన్నది ఇచ్చి నీ ఖర్చులు పోను ఇందులో ఎలా మిగిలించుకోవాలి, నాన్న ఏం వర్క్ చేస్తారు, అమ్మ ఏం వర్క్ చేస్తుంది, మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది, మరి అంత తక్కువ ఇన్కమ్ మనకు వచ్చినా కూడా ఎందుకు నిన్ను మేము అంత పెద్ద స్కూల్లో జాయిన్ చేశాము, నీకు ఈ ఫెసిలిటీ ఇవ్వడానికి మేము ఏమేం కోల్పోతున్నాము.
హ్మ్. హ్మ్. జాయిన్ చేసాం.
చాలామంది పేరెంట్స్ అనుకుంటారు వాళ్ళకి అవసరమా ఇవన్నీ, మన కష్టాలేవో మనం పడదాంలే.
ఓకే.
కానీ కాదండి, ఖచ్చితంగా పిల్లలకి మన కష్టాలు ఏంటన్నది వాళ్ళకి చెప్పాలి. ఇప్పుడు వాళ్ళకు ఒక మంచి డ్రెస్ కొనియడానికి మనం ఏం కొనుక్కోవటం ఆపుతున్నాము, లేదా వాళ్ళ ఫ్రెండ్స్కి బర్త్డే పార్టీ ఇవ్వడానికి నీకు పదివేలు సమకూర్చడానికి మేమేం కోల్పోతున్నాము, మా ఇష్టాయిష్టాలను ఏం వదులుకుంటున్నాము, యంగ్ ఏజ్లో మేము ఎంజాయ్ చేయాల్సిన లైఫ్ని మా సంపాదనని మా ఇష్టాయిష్టాలను వదులుకుని నీకోసం ఎలా ఖర్చు పెడుతున్నాము, నీ ఫ్యూచర్ సెక్యూర్ చేయడానికి మా ప్రెజెంట్ని, నీ భవిష్యత్తు కోసం మా వర్తమానాన్ని ఎంత త్యాగం చేస్తున్నాం అన్నది వాళ్ళకు అర్థమయ్యేట్టు మనం చెప్పాలండి.
హ్మ్. హ్మ్. సాక్రిఫైస్ చేస్తున్నాం.
చెప్పడం నామోషి కాదు, మనం మనం తక్కువ చేసుకోవడము కాదు.
ఓకే.
పాత జనరేషన్ మీరు అన్నారు ముందు జనరేషన్స్లో ఇలా ఉండేది కాదని. ముందు జనరేషన్స్లో తల్లిదండ్రుల కష్టాలు పిల్లలకు తెలిసేవి.
తెలిసేవి. హ్మ్.
ఇప్పుడేంటి, నేను పడ్డ కష్టం నా పిల్లలకు పడకూడదు అనేసి మన తాహతకు మించి వాళ్ళకి అన్నీ చేస్తున్నాం. చేస్తున్న వాళ్ళకి తెలియట్లేదు, వాళ్ళకి తెలియట్లేదు.
హా!
వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, చాలామంది పిల్లలు ఈ మధ్య జనరేషన్లో అంటారు, డబ్బులు తీసుకురా, డబ్బులు లేవంటే ఏటీఎంకి వెళ్ళి తీసుకురా.
So many of them tell. కానీ ఏటీఎంలో కూడా మనం కష్టపడితేనే వస్తాయి అని తెలియదు వాళ్ళు.
అంటే పిల్లలకి ఆ, అన్నది తెలీదు
మనం తెలియజెప్పాల్సిన బాధ్యత మనదే కదా.
హ్మ్.
అనొచ్చు కొంతమంది పిల్లలు అంటారు, నువ్వు సరిగ్గా చదువుకోలేదు అందుకే ఏదో మాకు చెప్తున్నావు నువ్వు చదువుకోమని. కానీ చిన్నప్పటి నుంచి వాళ్ళకి మనం ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి, ఇవన్నీ వాళ్ళకి చెప్పి
హ్మ్. అంటే చాలా మంది పేరెంట్స్‌లో ఉన్న అపోహ ఏంటి అంటే, చిన్న పిల్లలకి ఇలాంటివి చెప్పడం అవసరమా అని కూడా కొందరు చెప్పకపోవడం వల్లే ఇలాంటివి ఆహ్, మీరన్నట్టుగా ఎక్కువ జరుగుతున్నాయేమో.
చిన్న వయసు నుంచి వాళ్లకు విషయాల్ని అర్థమయ్యేట్టు చెప్పకపోవడం, వాళ్ళ చుట్టూ ఉన్న పరిస్థితులు, అది సామాజిక, ఆర్థిక, వ్యావహారిక ఎటువంటి పరిస్థితులైనా అవనియండి, వాటి మీద వాళ్ళకు సమగ్ర అవగాహన కలగకుండా మనం వాళ్ళని ఒక వర్చువల్ వరల్డ్లో పెంచడం వల్ల వచ్చే సమస్యలు ఇవన్నీ.
హ్మ్. హ్మ్. ఇవన్నీ. ఓకే.
వాళ్ళకి రియల్ వరల్డ్ ఏంటి, అసలు వాళ్ళ లెవెల్ ఏంటి అన్న ఒక అవగాహన మనం కల్పించగలిగితే అప్పుడు ఏంటి వాళ్ళకి నాన్న ఒక టార్గెట్ ఉండేది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనున్నాను, నాకు మొబైల్ ఫోన్ కావాలని ఒక కోరికగా ఉండేది.
హ్మ్.
అప్పుడప్పుడే మొబైల్స్ రిలీజ్ అయినాయి.
హ్మ్.
నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివే టైంలో మొబైల్ ఫోన్ అనేది కామన్ మ్యాన్కి అవైలబిలిటీలో వచ్చింది two thousand two two thousand three టైంలో.
Free time.
నాకు ఒక మొబైల్ ఫోన్ కావాలని కోరికగా ఉండేది. వెళ్ళి అడిగాను ఇంట్లో, నాకు మొబైల్ ఫోన్ కావాలని. మా అమ్మ నాకు ఒకటే మాట అనింది, నువ్వు జాబ్ చేస్తావు కదా నెక్స్ట్ ఇయర్ అయితే అప్పుడు కొనుక్కో అనేసింది.
హ్మ్. హ్మ్.
మా లెవెల్కి నిన్ను చదివించడము is హై, ఇప్పుడు నీ కోరికలు నీ సంపాదనతో తీర్చుకోవాలి నువ్వు.
ఎక్కువ. హ్మ్.
We have other responsibilities.
హ్మ్.
Hundred percent perfect. ఆ మొబైల్ కొనుక్కోవడానికి నేను ఎంత తాపత్రయపడ్డాను. జాబ్ స్టడీ అవ్వంగానే జాబ్ చేయాలి ఫస్ట్, అసలు గ్యాప్ ఉండకూడదు. అసలు ఎందుకు ఉండకూడదు, నాకు మొబైల్ కావాలి కాబట్టి.
హ్మ్. మొబైల్ కావాలి.
So that driving force parents mobile. ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ వాళ్ళకే స్మార్ట్ ఫోన్ కొనిచ్చేస్తాం సొంతంగా.
హ్మ్.
అంటే వాళ్ళకి ఏదనుకోగానే అది చేతిలోకి వస్తుంది. వాళ్ళకి ఎందుకు లైఫ్ మీద సీరియస్నెస్ ఉంటుంది? They think their parents can give them anything.
true. హ్మ్.
ఈ ఈ స్టేజ్ నుంచే వాళ్ళు అందరితో కంపేర్ చేసుకునే స్టేజ్కి వెళ్తారు. వాడు పెన్సిల్ బాక్స్ చూడు వాడిది బాగుంది అన్నప్పుడే, లేదు నాన్న వాడిది ఎందుకు బాగుంది, నీది నీది ఎందుకు ఇలా ఉంది, నువ్వెందుకు ఇది ఈ పెన్సిల్ బాక్స్ మాత్రమే కొనుక్కోగలుగుతావు, నువ్వు ఓకే నీకు సూపర్ మ్యాన్ పెన్సిల్ బాక్స్ కొనిస్తా, కానీ నీకేం నువ్వేంటి నువ్వు ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకో, నీకు సూపర్ మ్యాన్ పెన్సిల్ బాక్స్ కొనిస్తా.
హ్మ్. ఓకే. హ్మ్.
You have to reach something, attain something to get this అన్నప్పుడు వాడు దాన్ని రీచ్ అవ్వడానికి తాపత్రయపడతాడు.
హ్మ్.
అండ్ దాన్ని ఒక ప్రైజ్డ్ పొసెషన్ అంటే దాని వాల్యూ అర్థమవుతుంది.
తెలుస్తుంది.
అడక్కనే కొనిచ్చేయంగానే దాని విలువ అర్థం కాదు. నేను అడిగాను, వాళ్ళు కొనిచ్చేశారు.
హ్మ్.
వాడు ఏం చేస్తాడు, రెండు రోజుల్లో దాన్ని మూత ఇటు డబ్బా అటు చేసేసి పడేసేస్తాడు.
విరగ్గొట్టి పడేస్తాడు.
అయ్యో పిల్లలు కదా అని అనుకుంటాం మనం, అంతే.
హ్మ్.
This behaviour will continue when they grow up. ఇది ఎక్కడికి వస్తుంది అని అంటే, మా ఫ్రెండ్ వాళ్ళందరూ పెద్ద పెద్ద కార్లలో వస్తారు, మనదేంటి డబ్బా కారు, స్మాల్ కార్ తీసుకు మంది ఏంటి డబ్బా కారు అవసరం లేదు, నన్ను కాస్త దూరంగా దించు.
ఓకే. అంటే మన లైఫ్‌కి గ్రాటిట్యూడ్ చూపించకపోగా ఏదో అవమానంగా ఫీల్ అవ్వడం.
అవమానంగా ఫీల్ అవ్వటం, మన పేరెంట్స్ని మన పేరెంట్స్ అని చెప్పుకోవడానికి అవమానంగా ఫీల్ అవ్వడం.
హ్మ్.
కొంతమంది even graduates, under graduates, post graduate students కూడా వాళ్ళని వాళ్ళు వెక్కిరించుకుంటారు అనమాట. మేడం మీకు విషయం తెలుసా, వీళ్ళు నాన్న ఆటో డ్రైవర్ అంటే లిటరల్గా he will not be an auto driver అంటే ఒకళ్ళనొకళ్ళు గేలి చేసుకోవడం అనమాట.
ఓహ్!
వీళ్ళ నాన్న ఆటో డ్రైవర్ తెలుసా అని ఒకటంటే, మేడం వీళ్ళ నాన్న ప్లంబింగ్ పని చేస్తాడు తెలుసా అంటే ఒకళ్ళనొకళ్ళు గేలి చేసుకుంటారు.
హ్మ్.
As a teacher at that time we try to tell them, how does it matter what your parents do until and unless మీ చదువుకు కావాల్సిన డబ్బు వాళ్ళు సమకూరుస్తున్నారు కదా.
హ్మ్. Very true.
దొంగతనం చేయట్లేదు, గుండాగిరి చేయట్లేదు, అవి రెండు కాకుండా ఏం చేసినా తప్పులేదు.
హ్మ్. అంతే.
You have to respect them. The profession is, ప్రతి ప్రొఫెషన్ రెస్పెక్టబులే.
ప్రతి ప్రొఫెషన్‌ని మనం రెస్పెక్ట్ చేయాలి. కానీ తెలిసో తెలియకో పేరెంట్స్ నువ్వు చదవకపోతే ఆ ప్రొఫెషన్‌లో ఎళ్లి పడతావు.
వెళ్ళిపోతావు నువ్వు చదవకపోతే ఆటో డ్రై ఆటో నడుపుకుంటా అంటే ఆటో నడుపుకోవడం అనేది అదేదో నీచమైన పని కాదు కదా.
ఇందాక నేను అన్నాను చూడు ఆటో డ్రైవర్. అంటే తక్కువ చేసి మాట్లాడడమే. ఆ! నీచ ఆ! ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
ఇప్పుడు ఆటో నడపడం మనుషులు మానేస్తే మనం ఎట్లా ట్రావెల్ చేస్తామండి? మనం మన ఆటోలు తోలుకొని పోవాల్సి వస్తుంది అప్పుడు.
ఎగ్జాక్ట్‌లీ. ఆ!
సో ఏ ప్రొఫెషన్ని మనమే అలవాటు చేస్తున్నాం వాళ్ళకి ఇటువంటి కంపారిజన్, నీచోపమానాలు, ఇది తక్కువ ఇది ఎక్కువ.
ఎక్కువ.
సో ఆటోమేటిక్గా చిన్నప్పటి నుంచి మనం నేర్పించిన ఇదే వాళ్ళు మన మీద కూడా తీస్తారు.
హ్మ్.
సో ఆటోమేటికల్లీ వాళ్ళు మనని వేరే వాళ్ళతో కంపేర్, మనం వాళ్ళని కంపేర్ చేస్తున్నాం కదా, చూడు శర్మ గారు అబ్బాయి చూడు ఎంత బాగా చదువుతాడు, వాడు పెద్ద యూస్ఫుల్ యూస్ఫుల్ ఎంత మంచి వాడు, నువ్వు ఉన్నావు యూజ్లెస్ ఫెలో అని అన్నప్పుడు ఆటోమేటికల్గా వాడు వచ్చి శర్మ శర్మ అంకుల్ చూడు ఎంత బాగా బెంజ్ కారు కొనుక్కున్నాడు, నువ్వు యూజ్లెస్ ఫెలో, నీకు ఆల్టో కారే ఉంది.
<chuckles> వాడు కం <chuckles> హ్మ్.
సో this comes, ఈ కంపారిజన్ని మనం అక్కడితో ఆపాలంటే అసలు రాకుండా ఉండాలి. చిన్నప్పటి నుంచి వాళ్ళకి మనమే ట్రైన్ చెయ్యాలి.
ఓకే.
మనం ఏంటి, మన ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, మన లిమిట్స్ ఏంటి, వాటికి ఒక పాకెట్ మనీ రెండు వందలు చేతిలో పెట్టి నీకు కావాల్సిన ఖర్చులు ఇందులోంచే చేసుకొని సేవింగ్ చేసుకో, నువ్వు చేసిన సేవింగ్ నీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకో.
హ్మ్. హ్మ్.
అకౌంటబిలిటీ, నీకు డబ్బు ఇస్తే డబ్బుకు నాకు అకౌంట్ చెప్పు. రెస్పాన్సిబిలిటీ, బాధ్యత, హక్కులు ఒకటే కాదు, ఇల్లు అన్న తర్వాత బాధ్యతలు కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఇది నీ బాధ్యత, నువ్వు మోయ్. ఒక బాధ్యత మోసిన వాడికి దాని విలువ ఏంటో అర్థమవుతుంది.
హ్మ్.
So when we teach our children all this, nine ten years వచ్చినప్పటి నుంచి వాళ్ళకు కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చి ఇది ఫుల్ఫిల్ చేయమని టార్గెట్స్ పెట్టి అది ఫుల్ఫిల్ చేస్తే వాళ్ళకి రివార్డ్స్ ఇచ్చి ఇది అలవాటు చేస్తుంటే they will realize what we are, where we are.
హ్మ్. హ్మ్.
ఒక రియలిస్టిక్ వరల్డ్లో ఉంటారు వాళ్ళు. So that tomorrow they will be happy and be grateful what for what the parents are doing for them. Not that ఎంత చేసినా కానీ ఏం చేసావులే, ఎందుకు చేసినావు, కన్నావు కాబట్టి చేసినావు, నువ్వు చేసింది ఏముంది, ఇటువంటి మాటలు రావండి.
హ్మ్. ఆహా!
ఎందుకంటే నేను ఎప్పుడు ఒక మాట చెప్తుంటాను, పిల్లలు చాలామంది మా పేరెంట్స్ చేస్తారు అదేదో మా హక్కు వాళ్ళు చేయాల్సింది. కాదండి, అది మీ హక్కేం కాదు. వాళ్ళకి పుట్టగానే మీకు అన్నీ చెయ్యాలని వాళ్ళకి ఏం రూల్ లేదు.
<chuckles>
ఎంతమంది పేరెంట్స్ పిల్లల్ని పుట్టగానే చెత్త కుప్పల మీద వదిలేయట్లేదు, అనాథాశ్రమాల్లో పారేసి వెళ్ళిపోవట్లేదు. ఆ పేరెంట్స్ని ఎవరైనా ఏమైనా చేయగలుగుతున్నారా? మీ పేరెంట్స్ కూడా అవసరం లేదు కదా అదంతా చేయాల్సింది.
హ్మ్.
They can just take you and put in a government school.
మీకోసం లక్షలు కోట్లు ఖర్చు పెట్టి యుద్ధం చేసి మీకు చేయాల్సిన అవసరం లేదు, చేయాల్సిన అవసరం లేదు.
అప్పులు చేసి కూడా చదివిస్తున్నారు చాలా మంది పేరెంట్స్. హ్మ్.
తీసుకెళ్ళి ఏ చిన్న స్కూల్లో పడేసుకొని మిగతా డబ్బులు వాళ్ళు ఎంజాయ్ చేసుకోవచ్చు కదా.
హ్మ్.
చెయ్యట్లేదు అని అంటే చాలా బాధ్యతాయుతంగా మీ మీద ఉన్న బాధ్యత వాళ్ళు వాళ్ళని అలా చేయిస్తుంది. సో వాళ్ళంతా బాధ్యతగా మీకోసం చేసినప్పుడు మీరు కూడా బాధ్యతగా వాళ్ళకి కొంత రిటర్న్ చేయాలి కదా.
హ్మ్.
ఆ రిటర్న్ ఏంటి? వాళ్ళేం డబ్బు ఎక్స్పెక్ట్ చేయట్లేదు మీ నుంచి. వాళ్ళేం మళ్ళీ మీరు పెద్ద అయిన తర్వాత వాళ్ళకు ఆస్తులు కొనిస్తారు, అంతస్తులు కొనిస్తారు కాదు. బాగా చదువుకొని ఒక రే రేంజ్లో ఒక సక్సెస్ పొజిషన్లోకి వచ్చి సక్సెస్ అవుతే చూడాలనుకోవడమే మీరిచ్చే రిటర్న్ వాళ్ళకి.
ఒక పొజిషన్‌లో ఉంటే చూడాలనుకుంటారు.
సో బాధ్యత మనం అలవాటు చేసినట్టయితే, చిన్నప్పటి నుంచి వాళ్ళకి యాటిట్యూడ్ మనం అలవాటు చేసినట్టయితే, వాళ్ళు ఆటోమేటిక్గా ఎప్పటికీ వాళ్ళ పేరెంట్స్ని వేరే వాళ్ళతో కంపేర్ చేసుకొని వీళ్ళని ఇబ్బంది పెట్టడం అన్నది జరగదండి.
హ్మ్.
ఏదైనా కానీ ఓవర్ నైట్ అయ్యే ప్రాసెస్ కాదు. మొక్కై వంగనిది మానై వంగదు అని చిన్న స్టేజ్లో మీరు వాళ్ళని గనక చిన్నప్పటి నుంచి ట్యూన్ చేయకపోతే పెద్ద అయిన తర్వాత చాలా కష్టం వాళ్ళని మోల్డ్ చేయడం అన్నది.
హ్మ్. చేయకపోతే. హ్యాండిల్ చేయటం.
So everything has to start from childhood. నాలుగు ఐదు సంవత్సరాల వయసు నుంచి పిల్లల్ని మనం మోల్డ్ చేయటం అప్పటి నుంచే స్టార్ట్ చేయాలి. వాళ్ళ పర్సనాలిటీ అవనివ్వండి, వాళ్ళకి ఒక సభ్యత, ఒక సంస్కారం మనం ఆ స్టేజ్ నుంచే మనం వాళ్ళకి అలవాటు చేయాలి. సో that పెద్ద అయిన తర్వాత ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ మనకు అవాయిడ్ అవుతాయి. లేదు మనం ఆ ఏజ్ నుంచి వాళ్ళని కంపేర్ చేస్తారే, నువ్వు యూజ్లెస్ రా, వాడు బాగున్నాడు, వాడిది బాగుంది, ఆటోమేటిక్గా వాళ్ళు కూడా అదే పని చేస్తారు మనతో పాటు.
<laughs> వాళ్ళు కూడా హ్మ్. అర్చన గారు ఎంత చక్కగా చెప్పారంటే ఇటు పేరెంట్స్‌కి కానీ, ఇటు పిల్లలకి కానీ ఇద్దరికీ కూడా మీరు చెప్పిన ప్రతి మాట వాల్యుబులేనండి. వాళ్ళ రియల్ లైఫ్‌లో కనుక మీరు ఇచ్చిన ఈ సలహాని పాటిస్తే ఇటు పిల్లలు హ్యాపీగా ఉంటారు, ఇటు పేరెంట్స్ కూడా హ్యాపీగా ఉంటారు. Thank you so much అండి. చాలా మంచి విషయాన్ని ఇవాళ మా idream ప్రేక్షకులకు తెలియజేశారు. నమస్కారం.